ఏంటి, ఇక్కడ ఐదు వందలకి ఐదు పేపర్ సిల్క్ శారీస్ ఇస్తున్నారా? ఆరు సిల్క్ శారీస్ వెయ్యి రూపాయలకే ఇస్తున్నారా? బై టూ గెట్ వన్ ఆఫర్లో కాటన్ శారీస్ ఇస్తున్నారా? అవునండి, నిజమే. ఎక్కడనుకుంటున్నారా? మన విజయవాడ పెనుమలూరులో ఉన్న కలర్ శారీస్ హెరిటేజ్ వాళ్ళు ఆషాఢం ఆఫర్స్లో so all type of collections పై అన్నీ కూడా ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. బెనారస్ ఫ్యాన్సీ శారీస్ అయితే చూస్తున్నారు కదా, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఇస్తున్నారండి. అలాగే కుబేరా ఫ్యాన్సీ పట్టు చీరలు అయితే one plus one offer, fifteen hundred కి టూ శారీస్ అయితే ఇస్తున్నారు. ఇదే కాదండి, చిన్న చిన్న సూక్ష్మ లోపాలన్న కంచిపట్టు చీరలపై కూడా flat sixty one percent offers అయితే ఇస్తున్నారు. ఇవే కాదు, హ్యాండ్లూమ్ సెక్షన్లో అలాగే బెనారస్ సెక్షన్లో ఏ కలెక్షన్స్ కావాలన్నా ఇప్పుడు ఆషాఢానికి మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ రీల్ అయితే మీ ఫ్యామిలీస్కి ఫ్రెండ్స్కి షేర్ చేసేసేయండి. సో అలాగే ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ ఉందండి, మీరు కూడా విజిట్ చేసేసేయండి కలర్ శారీస్ హెరిటేజ్కి. బాయ్ మరి.